AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. నిర్లక్ష్యానికి నిలువుటద్దంగా మరి ప్రమాద స్థలం ఏమిటి, ఎక్కడ అంటే మరి కర్నూలు రోడ్డులో అనంతపురం జిల్లా పట్టణం నుంచి ప్యాపిలికి వెళ్లే మార్గంలో ఉన్నటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జి కింద మరి సంబంధిత అధికారులు స్పీడ్ బ్రేకర్లుగా రూపొందించినటువంటి ఈ ప్రాంతం మరి ఒకవైపు దాదాపుగా మరి 3 ఇంటూ 1.5 అడుగు మొత్తం వెడల్పుతో వేసినటువంటి స్టీల్ ఐరన్ రాడ్లు ఎగిరిపోయాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఏర్పడినటువంటి గుంతకు సంబంధించి రాళ్లను అడ్డంగా పెట్టారు. కానీ వేగంగా వచ్చేటువంటి వాహనాలు ఇక్కడకు వచ్చిన వెంటనే ఎగిరి పడుతున్నాయి. ఈ నేపథ్యంలో ద్విచక్ర వాహనాలకు తీవ్రంగా ఇబ్బంది కలుగుతోంది. పలువురు గాయపడుతున్న సంఘటనలు కూడా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో శాశ్వతమైనటువంటి విధానాన్ని అనుసరించి మరి ఇక్కడ ప్రమాదాలు జరగకుండా చూడాలని ద్విచక్ర వాహనాల యజమానులైతేనేమి కోరుతున్నారు.
ఆ. దాకా కూర్చుందే దాంట్లోకి అట్లే, దాంట్లో అట్లే కూర్చుంది కదా.
గత 15 రోజుల నుంచి ఈ విధానం కొనసాగుతోందని, దాదాపుగా ఈ ప్రాంతంలో ఇనప కడ్డీల్ని ఏర్పాటు చేస్తే రాళ్లను ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని పలువురు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ప్రమాదాలు తీవ్రంగా జరిగితే పగటిపూట వేగంగా వచ్చేటప్పుడే కనపడడం లేదు. ఇటువంటి సందర్భంలో రాత్రిపూట చీకటిలో ప్రమాదాలు జరిగితే ప్రాణాలే పోయే అవకాశం ఉందని, ఇందుకు సంబంధించిన అధికారులు బాధ్యత వహించాల్సి ఉంటుందని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా కనీసం బ్రిడ్జి కింద మళ్ళీ అంటే గుత్తికోటకు వెళ్ళేటువంటి మార్గంలో నిర్మించినటువంటి బ్రిడ్జి కింద కనీసం విద్యుద్దీకరణ ఏర్పాటు చేస్తే బాగుంటుందని, లేని పక్షంలో చీకటిలో ఏమి జరుగుతుందో తెలియనిటువంటి అయోమయ పరిస్థితులు నెలకొనే అవకాశాలు ఎంతైనా ఉన్నాయని, ఈ ప్రమాదాన్ని వెంటనే అరికట్టాలని సంబంధిత అధికారులు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా ప్రమాదాలని అరికట్టడానికి అధికారులు చూడాలని వారు.